Hi అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ఒక మంచి టేస్టీగా అద్దరిపోయే చికెన్ ఫ్రై రెసిపీని అయితే చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అండ్ చాలా సింపుల్ కూడా ఈ చికెన్ ఫ్రైని చేసుకోవటం. ఈ చికెన్ ఫ్రై మనము అన్నంలో కానీ, ప్లెయిన్ బిర్యానీస్లో కానీ, చపాతీస్లో కానీ ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. అంత బాగుంటుంది. పక్కాగా ట్రై చేయండి ఈ చికెన్ ఫ్రైని. మీరు ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే చికెన్ ఫ్రై కాకుండా ఇలాగా నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా నేను ఒక 750 గ్రామ్స్ చికెన్ని తీసేసుకున్నానండి. ఇలాగా మీడియం సైజులో కట్ చేయించుకొని తీసుకున్నాను. ఈ చికెన్ని మనము ఒక 2 లేదా 3 సార్లు బాగా వాష్ చేసేసుకొని లాస్ట్లో కొంచెం నిమ్మపండు రసం, సాల్ట్ వేసేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసేసుకోండి. నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుంటున్నాను. నెక్స్ట్ మీ కారానికి తగ్గట్టు ఒక 2 టీ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పొడిని వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు వేయించుకొని పెట్టుకున్న ధనియాల పొడిని కూడా వేసేసుకొని, నెక్స్ట్ ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగునైతే వేసేసుకోండి. ఇలాగా అన్నిటిని వేసేసుకొని చికెన్కి బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలాగా చికెన్కి మసాలాలన్నీ పట్టించడం వలన చికెన్ ఫ్రైలు మనము తినేటప్పుడు టేస్టీగా మంచి స్పైసీగా అయితే ఉంటుంది. ఇలాగా అన్నిటినీ బాగా కలిపేసేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. మీరు అదే నైట్ అయినా మ్యారినేట్ చేసేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ రూమ్ టెంపరేచర్కి వచ్చాక ఈ చికెన్ ఫ్రైని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు పక్కన పెట్టేసి ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఒక 5 లేదా 6 జీడిపప్పు పలుకులను వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టీ స్పూన్ వరకు గసగసాలను కూడా వేసేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పోసేసి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసేయండి. ఇలాగా నానబెట్టుకోవడం వలన గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఒక కడాయిని పెట్టేసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. నెక్స్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ని కూడా వేయండి. ఇలాగా బటర్ వేయటం వల్ల మనం చేసుకునే చికెన్ ఫ్రై అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలాగా బటర్ వేసేసుకున్నాక బటర్ అంతా ఆయిల్లో బాగా కలిసిపోయి బాగా కరిగిపోయేంత వరకు బాగా కరిగించుకొని ఇందులోకి ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు మనము బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాక ఇందులోకి హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్లో ఈ చికెన్ ఫ్రైని ఒక 3 లేదా 4 నిమిషాలు ఆయిల్లో బాగా టాస్ చేసేసుకోవాలండి. ఇలాగా ఫ్రై చేసేసుకోవటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఆయిల్లో అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చికెన్లోని వాటర్ అంతా సపరేట్ అయ్యి చికెన్ అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ చికెన్ అనేది ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. నేను 5 మినిట్స్ తర్వాత అయితే మీకు చికెన్ అయితే చూపిస్తున్నాను చూడండి. చికెన్లోని వాటర్ అంతా నాకు 5 మినిట్స్కి ఇలాగా ఊరిపోయాయి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి చికెన్ అంతా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా ఫ్రై చేసుకోవటం వల్ల చికెన్ అనేది ఎలాంటి నీచు వాసన అనేది ఉండదు, వాటర్ అనేది అస్సలు పోయొద్దండి. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి చికెన్లోని వాటర్ అంతా డ్రై అయిపోయి చికెన్ అంతా బాగా డ్రై అయిపోయేంత వరకు మనము ఈ చికెన్ అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, నాకు ఈ ప్రాసెస్ అంతా ఒక 10 to 15 minutes అయితే టైం పట్టింది. చూడండి, చికెన్లోని ఆయిల్ అంతా ఇలాగా సెపరేట్ అయ్యి చికెన్ అంతా బాగా కుక్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి. చికెన్ ఫ్రై అనేది ఇలాగా డ్రై అయిపోయాక ఇప్పుడు ఈ చికెన్ ముక్కలన్నింటినీ తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసేయాలి. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదండి ఈ చికెన్ ఫ్రైని. ఇప్పుడు ఇలాగా తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయాక ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేయండి. ఇలాగా జీలకర్రను వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి జీలకర్ర కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక 5 లేదా 6 జీడిపప్పు పలుకులు కూడా వేసేయండి. జీడిపప్పు పలుకులు ఆప్షనల్ అండి, ఉంటే వేసేసుకోండి, లేకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. ఇలాగా జీడిపప్పు పలుకులు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించేసుకున్నాక ఇందులోకి మీడియం సైజు ఆనియన్స్ రెండుని ఇలాగా సన్నగా చాప్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇలాగా ఆనియన్స్ని కూడా వేసేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా ఆనియన్స్ వేగుతున్నప్పుడు ఇందులోకి మనము ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి 2 మీడియం సైజు టమాటోల్ని ఎర్రగా పండినవి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పుదీనాను వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కొత్తిమీరను కూడా వేసేసి మనము హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని పెట్టుకున్న జీడిపప్పుని గసగసాలను కూడా వేసేసి వాటర్ పోయకుండా మెత్తగా ప్యూరీలాగా అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలాగా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఆనియన్స్ అనేది బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలాగా కలర్ చేంజ్ అయిపోయాక ఇందులోకి మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటో ప్యూరీని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుందండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి గరిటెతో బాగా కదుపుకుంటూ ఈ టమాటో ప్యూరీలో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనము చికెన్ పీసెస్ని అయితే వేసేసుకోవాలి.
చికెన్ పీసెస్ వేసేసుకున్నాక ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ పీసెస్ అనేది గ్రేవీలో బాగా కలిసేలాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని టాస్ చేసుకోవాలండి. ఇలాగా టాస్ చేసుకోవటం వల్ల చికెన్ పీసెస్కి గ్రేవీ అనేది బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలాగా అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు చికెన్ మసాలాని వేసుకోండి. నెక్స్ట్ 5 లేదా 6 పచ్చిమిర్చిని కూడా సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 రెమ్మల వరకు కరివేపాకులను కూడా వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అంతా బాగా కలిసేలాగా బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలాగా లాస్ట్లో కొంచెం కరివేపాకును వేయటం వలన చికెన్ ఫ్రై అనేది మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఆయిల్లో బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా కలిపేసేసుకున్నాక ఒక 2-3 నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి అలానే ఉంచేయాలండి, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. చూడండి, 3 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది చికెన్ పీసెస్లో నుంచి ఇలాగా సపరేట్ అవుతున్నప్పుడు ఒక్కసారి అంతా బాగా కలిసేలాగా బాగా కలిపేసేసుకొని లాస్ట్లో సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర కూడా చల్లేసి ఒక్కసారి బాగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. అంతే, గుమగుమలాడే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మీ ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కానీ, ఎప్పుడైనా అకేషన్స్ అప్పుడు కానీ ఈ చికెన్ ఫ్రైని ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా వస్తుంది అండ్ చాలా చాలా మెచ్చుకుంటారు కూడా మీ ఇంట్లో మిమ్మల్ని. ఇప్పుడు మనము ఈ చికెన్ ఫ్రైని స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. అంతే, చాలా చాలా సింపుల్గా గుమగుమలాడే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching అండి. Bye bye.